హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మన బ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా మా ఛానల్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి వీలుంటే. Thank you so much ఇప్పటి వరకు మమ్మల్ని సపోర్ట్ చేసి ఆదరిస్తున్నందుకు. చూసి వీడియో చూసిన వాళ్ళకి, లైక్ చేసిన వాళ్ళకి, కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much అండి. ఇదైతే నిన్న ఈవినింగ్ బ్లాగ్ అనమాట. 4కి అయితే పిల్లల్ని వదిలేస్తారండి స్కూల్ నుండి. 4కి వదిలేస్తే 4, 5 కల్లా కిందికి వచ్చేస్తారు. ఇంటికి రావడానికి ఒక 5 to 10 minutes అంతే. మొత్తానికైతే 4:30 వరకు ఇంటికి వచ్చేస్తారనమాట. వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి స్నాక్స్ ఏమన్నా తినేసుకొని హోంవర్క్ అయితే చేపిస్తాం అనమాట. నాకు వీలుంటే నేను, మా వారికి ఉంటే మా వారికి, ఎక్కువగా నేనే చేపిస్తూ ఉంటాను ఆయన బయటకు వెళ్ళినప్పుడు. మెయిన్ మా దీవెన్ బాబు నాకైతే నేను అరుస్తూ ఉంటానన్నమాట. గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే, కొంచెం తిడుతూ ఉంటే ఫాస్ట్గా చేస్తాడు. దీవెనకు చిన్నప్పుడు చేపించేది కానీ ఇప్పుడైతే పెద్ద అయిపోయింది కాబట్టి తన వర్క్స్ ఏంటో, తను ఏం రాసుకోవాలని తెలిసిపోతున్నాయి. 6th క్లాస్కి వచ్చింది కదా. చాలామంది అడుగుతున్నారు దీవెన ఏ క్లాసు, దీవెన్ బాబా ఏ క్లాసు, ఏ అంటే ఎన్నో సంవత్సరం అని అడుగుతున్నారు. దీవెన్ 3rd class అండి. మొన్ననే 8 years వచ్చాయన్నమాట. దీవెనకేమో ఇప్పుడు 11, 6th class అవుతుంది. ఆగస్ట్ 1 వస్తే 11 కంప్లీట్ అయ్యి 12 వస్తాయి అన్నమాట. చాలామంది ఎవరో ఒకళ్ళు రోజు కామెంట్ చేస్తున్నారు ఏ క్లాసు, ఎంత ఏజ్ అనేసి. అదనమాట ఈరోజు అయితే చెప్పేశాను. మెయిన్గా నిన్న వచ్చిన వీడియో కామెంట్కి నేను ఎప్పుడు చెప్పేదే, నిన్న అంటే చాలా కామెంట్స్ వస్తాయి కదా, రిప్లై ఇవ్వడం కుదురుతుంది, ఒక్కోసారి కుదరదు కదా. నెక్స్ట్ డే వీడియోలో అయితే చెప్తాను. మీరు అడిగిన వాటికి అన్నిటి క్వశ్చన్స్ అన్నిటికీ నేనైతే ఆన్సర్ ఇస్తాను మ్యాక్సిమం నాకు గుర్తున్నంత వరకు. అదనమాట. ఇక్కడ వచ్చేసి దీవెన్ బాబు హోంవర్క్ అయితే రాపిచ్చేస్తున్నాను. ఇంకా చాలా వరకు స్లోగా రాస్తాడు. ఈ మధ్య కొంచెం ఒక 2 days నుండి కొంచెం ఇంప్రూవ్ అయ్యాడనమాట. ఏంటంటే కాంపిటీషన్ ఉంటే వాళ్ళ అక్కకి నీది అయిపోద్ది, అక్కది అయిపోద్ది అనేసి మేము చదువుకుంటూ రాయడు దీవెన, అదొక్క ప్రాబ్లం అనమాట. వస్తుంది రాస్తాడు కానీ అది మరి ప్రాబ్లమో మంచిదో నాకైతే తెలియదు. కానీ పెద్దవాళ్ళు చేసినట్టు మైండ్ రీడింగ్ చేస్తాడనమాట. లోపల లోపల అనుకొని చదువుతూ ఉంటాడు. వాడికి అదేంటో రాయడం వస్తుందో, ఆ వర్డ్ ఏంటో తెలియట్లేదు అనమాట చెప్పడానికి. అందుకే నేను చదువుకుంటూ రాయి, చదువుకుంటూ రాయని చదివిపిస్తూ ఉంటాను. దువ్వెన పట్టుకుంటే మంచిగా మాట వింటాడు అనమాట. భయం వాడికి, దెబ్బలంటే చచ్చేంత భయం అనమాట. ఒక దెబ్బ ఇట్లా చేయలేపితేనే ఏడ్ చేస్తాడు. కాకపోతే దువ్వెన కొట్టను, కాకపోతే భయం ఉంటుంది పట్టుకున్నాం అనుకోండి ఇలాగా ఎదురైపోతేనే. జుట్టు బాగా పెరిగిపోయింది, ఈరోజే కటింగ్ చేపిస్తా అన్న తీసుకెళ్లారన్నమాట. ఇప్పుడే దీవెన్ని కొంచెం లైట్గా కటింగ్ చేపిద్దామనేసి. లేదంటే మూవీస్ కానీ ఏదైనా వచ్చినప్పుడు మనకి ఫేస్ ఇట్లా డల్గా ఉంటే కొంచెం బాగోదు కదా. అందుకే నేను వీడియో పెట్టాను కదా దీవెన అఫీషియల్ ఛానల్లో, పిల్లలకి ఎంత ఇస్తారు మనీ, ఏంటి షూటింగ్కి వెళ్ళింది నాగపంచమి సీరియల్ చేసినప్పుడు అని. పిల్లలకి పెద్దగా ఏమి ఇవ్వరండి, మన రావడానికి పోవడానికి మొత్తం అంటే డైరెక్ట్గా చెప్పొచ్చో లేదో తెలియదు కానీ అట్లా ఉంటుంది కాదు. మన ఇంట్రెస్ట్ తోటి మనం చేస్తూ ఉంటే పిల్లలకి యాక్టింగ్ అనేది అలవాటు అవుతూ ఉంటుంది కదా. వాళ్ళకి కొంచెం కెమెరా ఫియర్ కానీ, చాలామందికి కెమెరా అన్న స్టేజ్ ఫియర్ చాలా ఉంటుంది కదా, అలాంటివి లేకుండా ఉండడం కోసం ఫస్ట్ నుంచే కొంచెం అలవాటు అవుతుంది అనేసి ఇది. ఇంకేదన్నా అంటే ఫస్ట్ నుంచి చేస్తేనే కదా అలవాటు అయ్యేది. ఒకేసారి రమ్మంటే పెద్ద అయిన తర్వాత సిగ్గు అంతా బిడియం. చాలామంది చిన్నప్పుడు ఇలా చేసుంటే బాగుండేది, చిన్నప్పుడు ఆడుంటే బాగుండేది, చిన్నప్పుడు మాట్లాడుంటే బాగుండేది అని అనుకుంటారు. పెద్ద అయిన తర్వాత కొంచెం బిడియంగా ఉండకుండా అట్లా ఉండొద్దనే ఏ విషయంలో అయినా పిల్లలకి మేము అది చేపిస్తాము. ఒకవేళ పెద్దగా అవ్వాలని వాళ్ళ నాన్న కోరిక కూడా అదే అనమాట. యాక్చువల్గా ఆయన వచ్చింది కూడా ఇండస్ట్రీలో ఉండాలనేసి, ఇంకా అవ్వలేదు కాబట్టి అప్పుడు ఇంకా పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళకంటే మన కోరికలను వాళ్ళ మీద రుద్దడం కాదు కానీ మనకి ఇంట్రెస్ట్ ఉంది, పిల్లల్ని అడిగామనుకోండి వాళ్ళు కూడా చేస్తామన్నారు అనుకోండి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే చేపించాలి. అంటే ఇది ఒక్కటే అని కాదు, కొంతమందికి స్పోర్ట్స్ ఇష్టం ఉంటుంది, కొంతమందికి మ్యూజిక్, డ్యాన్స్, ఏదన్నా ఆర్ట్స్, డ్రాయింగ్ ఇలాంటివి వేయడం, ఏదైనా ఆర్ట్స్, వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చేపించాలన్నమాట. దీవెన కంటే చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంది కాబట్టి ఇంకా యోధాని చూసి దీవెన నేర్చుకోవడం, దీవెనని చూసి దీవెన్ బాబు ఇట్లా అనను, ఒకళ్ళని చూసి ఒకళ్ళకి ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది అనమాట. కొంత బలవంతంగా ఏది ఒక్కరోజు అంటే తీసుకెళ్తాం కానీ 2 రోజులు 3 రోజులు కంటిన్యూగా 1 వీక్ 10 డేస్ ఉంటే తీసుకెళ్ళలేం కదా. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకెళ్ళలేస్తాం. ఎవరైనా అంతే, ఎవరికైనా ఏ పనైనా ఇంట్రెస్ట్ ఉంటేనే వాళ్ళంతటా వాళ్ళే చేసుకుంటారనమాట. ఇంకా అందుకే మొన్నటిదాకా దీవెన్ బాబుని అడిగి, ఆల్రెడీ ఇంతకుముందు ఈటీవీ సీరియల్స్ కూడా 2 వచ్చాయి దీవెన్కి, అప్పుడు చేయను అన్నాడు. అడిగితే చేస్తా, ఫొటోస్ ఇట్లా పెడితే మాకు ఏమంటారు కో డైరెక్టర్స్ వాళ్ళు ఉంటారు కదా, మేనేజర్స్ వాళ్ళందరూ పెట్టినప్పుడు పెట్టామను, ఫొటోస్ పెట్టమంటే పెట్టాము. స్టేటస్ పెట్టుకున్నప్పుడు కూడా అని అంటే చేస్తావా అంటే చేయను అన్నాడు దీవెన్. ఇంకా మేము వదిలేసాము అంతే. మొన్న మొన్న కూడా ఎవరో అడిగారనమాట, ఇట్లా తెలుస్తూ ఉంటుంది కదా ఆల్రెడీ ఫొటోస్ ఉంటాయి, అట్లా అడిగినప్పుడు చేస్తావా అని అంటే చేస్తా అన్నాడు. ఇంకా అందులోనే ఎక్కువ రోజులు ఏం లేదు, ఎందుకంటే సీరియల్ ఎండింగ్ కాబట్టి ఇంకా పిల్లలతో ఎండ్ చేద్దాం అనుకున్నారు. అదే వీడియో నేను పెట్టాను దీవెన అఫీషియల్ ఛానల్లో. షూటింగ్ ఎలా ఉంటుంది, ఆర్టిస్టులు ఎలా చేస్తారు ఎలా అంటే నేను డైరెక్ట్ వాయిస్ ఏం ఉంచలేదండి, వాయిస్ ఓవరే ఇచ్చానమాట. అక్కడ మెయిన్గా ఇట్లా మాట్లాడుతూ ఉంటా, అయినా టెలికాస్ట్ అయిపోయాయి అవి, సీరియలే అయిపోయింది కాబట్టి వీడియో అయితే పెట్టేశాను అనమాట. చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, వీలుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదంటే కామెంట్ బాక్స్లోనే ఇస్తాను, లేదంటే దీవెన అఫీషియల్ ఛానల్ అని మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినా సరే మీకు ఈజీగా వచ్చేస్తుంది. అదనమాట సీరియల్ షూటింగ్స్ సినిమాల గురించి. ఇది 2 సార్లు యాడ్ అయినట్టుంది. పవర్ డైరెక్ట్ ఇంతకుముందు వాయిస్ వచ్చేది కాదు, ఇప్పుడు కొంచెం వాయిస్ వస్తుంది, పెద్ద ఏం సతాయించట్లేదు. కానీ ఒక్కొక్కసారి డబల్ డబల్ వస్తుంది అనమాట, ఒరిజినల్ డూప్లికేట్ రెండు వచ్చేస్తున్నాయి ఒక్కోసారి. సారీ అండి.
మేము కెమెరాలో ఏం తీయమండి వీడియో. మీరు కెమెరాలో తీస్తారు, ఏ కెమెరాలో తీస్తారండి? మేము ఐఫోన్లోనే తీస్తామన్నమాట. రెండు ఉన్నాయి. ఒకటేం అంటే స్టార్టింగ్లో యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో మా వారిదే ఒప్పో ఫోన్లోనే తీసేవాళ్ళం అనమాట. వివోనో ఒప్పోనో కొన్ని రోజులు దాంట్లో, కొన్ని రోజులు దీంట్లో తీసాము. ఆ తర్వాత 55,000 ఒకటి ఐఫోన్ తీసుకున్నాము. అదేందో నాకు తెలియదు కానీ అది తీసుకున్నాము. ఇంకొంచెం ఇందులో పోర్ట్రేట్ అవన్నీ ఉంటాయి ఫోకస్ అవ్వడానికి అనేసి ఇది తీసుకున్నాం అనమాట. మొత్తానికైతే ఇంకా రైస్ అయితే కడిగేస్తున్నాను. ఆల్రెడీ పాలకూర కట్ చేసి పెట్టేశాను, పాలకూర వండాలి. రైస్ ఇంకా కొంచెం అన్నం ఉంటే దాంట్లో గిన్నెలో పెట్టేసి ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. మళ్ళీ అదే గిన్నెలో కడిగేస్తాను. పెద్దది కూడా ఉంది కానీ ఎలక్ట్రిక్ కుక్కరు అంత పెద్ద గిన్నెలో ఎందుకు అవసరం లేదు కదా ఒక గ్లాస్ బియ్యానికి అనేసి ఇంకా చిన్న కుక్కర్లోనే కాసేపు వాటర్ వేసి నానబెట్టేసి గిన్నె తర్వాత కడిగేసి పెట్టేసి అనమాట. కుక్కర్లో ఎలా వండుతారు మీరు రైస్ అని కూడా అడిగారు, నేను చూపిస్తున్నాను చూడండి. బియ్యం అయితే 2 సార్లు వాష్ చేశానండి. ఇవి పొలం బియ్యమే అనమాట. కొన్న బియ్యం అయితే కొంచెం ఒకలాగా రైస్ కొంచెం వాటర్ తక్కువగా వేసుకోవాలని అంటారు. దీంట్లో వచ్చేసి నేను ఎలా పోస్తానంటే గ్లాసుల లెక్క అయితే ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు వేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, మధ్యలో మిడిల్ లైన్ ఉంది. బియ్యం లోపల నుంచి ఇలా లోపలికి గుచ్చకుండా పై వరకే ఇలా ఫింగర్స్ ఇలా పెట్టామంటే జస్ట్ బియ్యానికి కానిచ్చి ఈ లైన్ వరకు వాటర్ ఉండాలి. మనకి ఎన్ని బియ్యానికైనా అదే కొలత అనమాట. నేను అట్లనే వండుతాను. నా గ్లాస్ లెక్క పెద్దగా అంత ఐడియా లేదు, నేను ఎప్పుడు పోయాను అంటే మామూలుగా అందాజగా పోస్తానమాట. పోసేసి ఇట్లా వేలతో చూసుకుంటాను. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇట్లా పైనుంచి పెట్టాను అనమాట. ఇక్కడ వరకు ఉన్నాయి వాటర్ చూడండి. జస్ట్ బియ్యం లోపలికి పెట్టకుండా పైనుంచే పెట్టేసుకోవాలి. లోపలికి గుచ్చితే మాత్రం మనకి ఇక్కడ లాస్ట్ అరిచే దగ్గర లైన్ కూడా టచ్ అవుతాయి వాటర్. అలా పెట్టద్దు, మెత్తగా అయిపోద్ది. ఇలా పెట్టొద్దు, ఓన్లీ మధ్యలో లైన్ వరకే పెట్టాలి. అంటే అడిగారు కాబట్టి క్లారిటీగా చూపించాను. ఇంకా మొత్తానికైతే బియ్యం కూడా కడిగి పెట్టేశాను. పాలకూర చేసేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు అయితే ఫుల్ కాస్ట్ ఉన్నాయి కదా, బండి మీద 100కి 3 kgs వస్తే ఇంటి ముందుకు అవే తీసుకున్నాను నేను. పెద్ద పెద్దవి తీసుకున్నా అవి కూడా పచ్చివే తీసుకొస్తున్నారు అనుకుంటా. 3 కేజీలు అవి తీసుకుంటే మొత్తం అంతా లోపల మురిగిపోయి పాడైపోయాయి. కొంచెం ఇవే కొంచెం పాతగా అనిపించాయి, కొంచెం చిన్న చిన్నగా కూడా ఉన్నాయి కదా అనేసి నేను ఇంకా ఇవే వాడుతున్నాను. పెద్ద ఉల్లిపాయతో ఒకటి కట్ చేసి నిజం ఈజీగా ఉంటుంది, కాకపోతే కాస్ట్ ఎక్కువగా ఉంది. అందులోనూ కొంచెం మొలకలు వచ్చేసి లోపల లోపలనే కుళ్ళిపోతున్నాయి అన్నమాట. పాతవి కాదు, కొత్తవి వస్తున్నాయి కదా, అందుకే అలా అయిపోయాయి. కర్రీ కూడా స్టార్ట్ చేశాను. ఆనియన్స్ కట్ చేసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుని దాంట్లో కొంచెం ఆకుకూర కాబట్టి పెద్దగా ఏం పట్టదు ఆయిల్, దాంట్లోనే పోపు గింజలు వేసేసుకుని తర్వాత ఆనియన్స్ వేసేసుకున్నాను. కాసేపు ఫ్రై అయిన తర్వాత దాంట్లో పసుపు వేసేసుకొని ఆకుకూర దాంట్లో పెట్టేసుకోవడమే.
నెక్స్ట్ ఇంకొన్ని పొద్దు నుంచి చేస్తూనే చేస్తూనే ఉన్నాం అనమాట పని. ఎంత చేసినా సరే అసలు అవ్వనే అవ్వట్లేదు పాపం లేడీస్కి మాత్రం. అంటే కొంతమంది ఫాస్ట్గా చేసినా సరే కొంచెం అంటే ఒక పూట ఇది వంట చేసేస్తే సరిపోతుంది, కానీ ఇంకొంతమందికి అయితే బట్టలు ఎంత మిషన్లు ఉన్నా, ఎంత గిన్నెలకి పని మనుషులు ఉన్నా సరే, పని మనిషి ఉన్నా ఏదున్నా అసలు వస్తూనే ఉంటుంది, పని వస్తూనే ఉంటుంది. అంటే మనం కావాలని ఏదో ఒకటి చెయ్యాలనుకుంటే పని అది చూసి ఇది చూసి ఇది ఇక్కడ ఉంది అది అక్కడ ఉంది ఇది చేయాలి అది చేయాలనుకుంటే పని అయితే వస్తూనే ఉంటుందండి. అలాంటి వాళ్ళకి ఏం లేదనుకున్న వాళ్ళకైతే పని అయితే ఏం ఉండదు. నేను గమనించింది అది, అంటే నా ఒపీనియన్ నేను చెప్తున్నాను. కొంతమంది పని ఏం లేదు ఎమ్మటే అయిపోయింది అంటారు, ఎట్లా అయిపోయింది నాకు అర్థం కాదు. నాకైతే వస్తూనే ఉంటుంది పని. ఇంకా అందులోనూ మాకు వీడియోస్ కాబట్టి ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. మనం చేసే వంటకి వీడియో చేసేటప్పుడు వంటకి మనం ఒక 10 మినిట్స్లో వంట చేస్తాం అనుకోండి ఏదైనా కర్రీ, వీడియోకి అయితే కనీసం హాఫ్ అన్ అవర్ పడుతుంది. అన్నీ కావాల్సినవన్నీ తెచ్చేసుకొని అన్నీ రెడీగా పెట్టేసుకొని చెప్పుకుంటూ చేస్తూ చేస్తూ ఉంటాం కదా. వీడియో కట్ చేసి కెమెరా చూసుకొని లైటింగ్ చూసుకొని ఇవన్నీ చేయాలంటే డబల్ పని అవుతుంది అనమాట. అట్లుంటుంది. ఈ వీడియోస్ కాకపోయినా బయట ఆడవాళ్ళందరికీ కూడా పాపం ఎంత పని చేస్తారంటే అసలు నైట్ ఇంకా అసలు మనకి చేసి చేసి పొద్దున్నుంచి నైట్ వరకు పని చేసి సోయలేకుండా నిద్ర వచ్చేస్తుంది. నాకైతే ఒక్కొక్కసారి అట్లే వస్తుంది అనమాట. అన్నం కూడా తినాలనిపించదు నైట్. పిల్లలతో ఈ మధ్య అయితే పిల్లలతో పాటు 8కే తినేసి తొందరగానే వాళ్ళకి తినిపించేసి నేను కూడా వాళ్ళతో పాటే తినేసి పడుకుని పోతున్నాను. ఇంతకుముందు అయితే హాలిడేస్లో అయితే 11, 12 అయ్యేదనమాట పడుకునేసరికి, ఒక్కోసారి 1 కూడా అయ్యేది. లేటుగా లేవడం, లేటుగా పని, లేటుగా టిఫిను. పిల్లలకి స్కూల్ ఉంటే మాత్రం అన్నీ సిస్టమేటిక్గా అయిపోతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళకి 8 వరకు హోంవర్క్స్ రాపిచ్చేసుకొని ఆ తర్వాత ఇంకా వంట రాపిస్తూనే వంట చేసేసుకుంటాను మధ్య మధ్యలో వచ్చేసి. ఆ తర్వాత ఇక తినిపించేసి నేను కూడా వాళ్ళతో పాటు తింటూ, వాళ్ళు ఫోన్ చూస్తారు లేదంటే మాట్లాడతారు, ముచ్చట్లు పెడతారు కదా, ఏదో ఒక టాపిక్ తీసుకొని వాళ్ళని తినిపిస్తూ ఉంటాను అనమాట. తినిపించేసి ఇంకా ఇది 2 సార్లు వచ్చింది, ఇదే ప్రాబ్లం అవుతుంది. 2 సార్లు నేను చూసినప్పుడేమో రాలేదు, తర్వాత ఏమో మొత్తం వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు రెండు రెండు సార్లు వస్తుందండి. అయిపోయిందనమాట. ఇంకా ఫస్ట్ స్టవ్ నుంచి తీసేసాను, కింద పెట్టేశాను, మళ్ళీ పెట్టాను. ఎందుకంటే డైరెక్ట్గా అట్లే ఉడికి అట్లనే పెట్టుకోకూడదు అంటారు. ఉడికిన ప్లేస్లో నుంచే తీసాను. అసలు అక్కడ కాదు నేను వండింది, వేరే బర్నర్ మీద వండాను. కాకపోతే కింద పెడితే ఆల్రెడీ అక్కడ వేరే ఉన్నాయి గిన్నెలు ఉన్నాయన్నమాట. ఇంకా గిన్నెలు తోమాలి, అన్నం తినేసి నైట్ గిన్నెలు తోమేసుకొని పడుకోవాలి. మార్నింగ్కి స్కూల్కి ఈజీగా ఉంటుంది కదా. రైస్ అయితే ఇలా అవుతుంది చూడండి, నేను పోసిన వాటర్ కరెక్ట్గా సరిపోయింది. కర్రీ కూడా అయిపోయిందండి. మామూలుగా నేను రెడ్గా ఉండే కారం వేసాను అనమాట, 3 మ్యాంగో కారము, అందుకే అంత రెడ్గా ఉంది. కారం అయితే అస్సలు లేదు, కొంచెం ఎక్కువ వేసి తినిపించవచ్చు పిల్లలకి ఆకుకూర అనేసి నేను ఆ కారం వాడాను. ఇంకా వెల్లుల్లిపాయలు ఇంకా చాలా ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్.